ఎడ రౌండ్ తిరుగుతారు ఏంది? తిరుగు తిరుగు.
మాతరం మాతరం పాకిస్తాన్ తీవ్రవాదులారా, పాకిస్తాన్ తీవ్రవాదులారా, పాకిస్తాన్ తీవ్రవాదులారా, పాకిస్తాన్ తీవ్రవాదులారా, మాతరం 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 మాతరం.
ఈ దేశంలో ఖబర్దార్ పాకిస్తాన్,
ఉండు.
ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. జై మాతా, జై జై మాతా, భారత్ మాతా కీ.
దీనికి నివాళిగా ఒక నిమిషం మౌనం పాటించాలి క్యాండిల్తో. పాకిస్తాన్ పాట పాడుతున్న పాకిస్తాన్ కుక్కల్లారా, భారతదేశం తిండి తింటూ పాకిస్తాన్ పాట పాడుతున్న పాకిస్తాన్ ఉగ్రవాదులారా, మాతరం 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 మాతరం.
ఏ అయ్యో, ఏ తెలుగు.
కిందే పాకిస్తాన్ తీవ్రవాదులారా, పాకిస్తాన్ తీవ్రవాదులారా, పాకిస్తాన్ తీవ్రవాదులారా, పాకిస్తాన్ తీవ్రవాదులారా.
జరిగిన ఢిల్లీ బాంబు దాడిలో మృతి చెందిన వారికి నివాళులు అర్పిస్తూ ఉగ్రవాదం నశించాలని ఉగ్రవాదుల దిశ కూడా దగ్ధం చేయడం జరిగింది. ఈ దేశంలో ఉంటూ, ఈ దేశం తిండి తింటూ, ఈ దేశంలో ప్రొఫెసర్ చేసుకుంటూ, పాకిస్తాన్కు స్లీపర్గా పనిచేస్తూ భారతదేశాన్ని నాశనం కోరుకుంటున్న తీవ్రవాదాన్ని నశించాలని, భారతదేశంలో ఇలాంటి వాళ్లకు తగిన చర్యలు తీసుకోవాలని, భారతదేశంలో ఉంటూ భారతదేశానికి వెన్నుపోటు పొడిచే తీవ్రవాదులకు హెచ్చరిక కూడా చేస్తున్నారు. ఎందుకంటే భారతదేశంలో ఇక పాకిస్తాన్ వాళ్ళు ఏమనుకుంటారంటే ఇక భారతదేశాన్ని వీళ్ళు పంపించి ఇలాంటి స్లీపర్ సెల్స్ వాళ్ళ ద్వారానే ఉగ్రవాదం చేయాలని చూస్తున్నారు. అలాంటి చర్యలకు పాల్పడితే మాత్రం ఊరుకునే లేదు. దీన్ని గట్టిగా చర్యలు తీసుకుంటాము.
కేంద్ర రక్షణ శాఖ వాళ్ళకి చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ భారత్ మాతాకి జై.
మొన్న ఢిల్లీలో జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్ను భారతీయ పౌరులుగా ఖండిస్తూ పాకిస్తాన్ తీవ్రవాదులకు జారీ చేస్తున్నటువంటి హెచ్చరిక ఏంటంటే, భారతదేశంలో మీ యొక్క మతపరమైనటువంటి అంశాలను, మతపరమైనటువంటి వ్యక్తులను ఉన్నత విద్యను అభ్యసించి మా మా భారతీయ అటువంటి నిధుల ద్వారా అభ్యసించి ఒక దాదాపు పదమూడు లక్షల నుండి ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల వరకు ఖర్చు అవుతుంది. మా భారతీయ యొక్క నిధులను ఖర్చు చేసుకొని మీరు ప్రొఫెసర్లుగా, డాక్టర్లుగా ఎదిగి మా భారతదేశాన్ని నాశనం చేయాలనుకు మీరు అనుకుంటున్నటువంటి మీ యొక్క కోరికలను ఇక పంతం బట్టి ఖచ్చితంగా మీ యొక్క అంశాలను మీ వేళ్ళతో, కుకట వేళ్ళతోని పీకేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా భారతీయ దేశం భారతదేశంలో కాన్స్టిట్యూషన్ రాసేటప్పుడు మేము మైనారిటీలం అంటూ మీకు అధిక సంతతిని కూడా మీకు ప్రోత్సహించినటువంటి కాన్స్టిట్యూషన్ను, ఆ కాన్స్టిట్యూషన్ ఖచ్చితంగా సవరించే విధంగా సవరించాలని చెప్పి భారతదేశాన్ని కోరుకు భారతదేశ పెద్దలను కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇతర మతాల వాళ్ళకు ఇద్దరికంటే ఎక్కువ ఉంటే పోటీ చేసేటువంటి అంశం అవకాశం లేదు. అదే ఈ తీవ్రవాదానికి సంబంధించిన మతస్థులకు ఎంతమంది ఉన్నా ఎంతమంది ఉన్నా అని వాళ్ళకు పోటీ చేసేటువంటి అవకాశం ఉంది. వాళ్ళను ప్రోత్సహించడానికి, పాపులేషన్ పెరగడానికి అవకాశం ఇవ్వడం జరిగింది. అదే ఇతర మతస్థ మతస్థులను పెంచకుండా ఒక్కరు వద్దు ఇద్దరు ముద్దు అనేటువంటి నినాదాలతో కట్టడి చేయడం జరిగింది. ఈ యొక్క కట్టడిని ఎత్తివేసి భారతీయ చట్టాన్ని సవరణ చేసి అందరికీ ఒకే విధమైనటువంటి చట్టాన్ని అమలు పరిచినట్టయితే సమాన హక్కులు కలిగి ఉండి ఎక్కడ ఎవరికి వారు అదుపులో ఉండడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఈ ఈ యొక్క చట్టాన్ని సవరణ చేసి భారతదేశాన్ని రక్షించుకోవాలని చెప్పి కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
మొన్నటి రోజు జరిగిన ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్లో మరణించిన ప్రతి ఒక్కరికి మల్యాల మండల భారతీయ జనతా పార్టీ పక్షాన నివాళులర్పిస్తూ, ఒకటే, మేము తీవ్రవాదానికి హెచ్చరిక చేయదలుచుకున్నాం. మా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మా హోంశాఖ మాత్యులు అమిత్ షా గారు ఉన్న రోజులు మీ తీవ్రవాదం అన్నది ఇక్కడ మా ఇండియాలో ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇండియాని ఏం చేయలేకపోతారు. ఏదో మీరు తృప్తి, మీ ఆత్మ తృప్తి కొరకు ఏదో ఒక చిన్న చిన్న బ్లాస్టులు చేస్తారు తప్ప మీకు త్వరలో ఆపరేషన్ సింధూర్ మొదలు కాబోతుంది, రెండో పార్టు. దాంట్లో మీరు మా నరేంద్ర మోడీ గారి ఉగ్ర రూపాన్ని మీరు తట్టుకోలేరు. దయచేసి మీరు మా భారతదేశం మీద దాడి చేసేటప్పుడు మీరు ఆలోచించండి. మీరు రేపు పొద్దుగాల ఇట్నే జరుగుతూ ఉంటే మీ పాకిస్తాన్ నామరూపం లేకుండా పోతుందని తెలియజేస్తూ, మా మోడీ గారు దీని మీద తక్షణం తప్పకుండా చర్య తీసుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.